Jubilee Hills ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ హైకమాండ్ తనకు టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలిచి సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ హైకమాండ్కు గిఫ్ట్గా ఇస్తానని కాంగ్రెస్ నేత మురళీ గౌడ్ అన్నారు. స్థానికుడైన తనకు ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని పట్టించుకోలేదని, కాంగ్రెస్ గెలిస్తే అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుందంటున్న కాంగ్రెస్ నేత మురళీ గౌడ్తో మా senior correspondent Srinivas face to face.
Voter ముసాయిదాని కూడా ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది. సో ఈ నేపథ్యంలో కూడా ఇప్పటికే ఎన్నికల హీటు మొదలైంది. ఆశావాలు ఎవరికి వారే తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా కాంగ్రెస్లో ఈ పోటీ ఎక్కువ ఉందని చెప్పొచ్చు. అయితే ఒక స్పష్టత అయితే కనిపిస్తుంది. ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ బీసీలకు టికెట్ ఇస్తుంది అనేది మాత్రం ఒక ప్రచారం జరుగుతుంది పార్టీలో. సో ఈ నేపథ్యంలో కూడా ఆశావాహులు ప్రధానంగా దీనికి సంబంధించి బీసీ సామాజిక వర్గానికి సంబంధించి మురళీగౌడ్ ఉన్నారు, సీనియర్ నేత, గతంలో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశారు, అదేవిధంగా కార్పొరేటర్గా గెలిచారు. మరొకవైపు తనయుడు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి కార్పొరేటర్గా కొనసాగుతున్నాడు. అయితే ఖచ్చితంగా తనకు టికెట్ వస్తే మాత్రం గెలిచి తీరుతా అంటూ కూడా కాంగ్రెస్ గెలిచి కాంగ్రెస్కు గిఫ్ట్ ఇస్తా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో మనతో మాట్లాడడానికి ప్రస్తుతం మురళీగౌడ్ ఉన్నారు. అన్న చెప్పండి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి మీకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలుస్తారా?
తప్పకుండా. ఎట్లా అనంటే, నేను గతంలో ఒక టర్మ్ కార్పొరేటర్గా చేసిన, ఒక టర్మ్ మా బాబు కార్పొరేటర్గా చేసిన. 10 సంవత్సరాలు మేము ప్రజల్లో ఉన్నాం. అంతకుముందు అంటే పార్టీకి పనిచేసినాం, పార్టీలో ఉన్నాం. నేను ముఖ్యంగా అక్కడ 1975 నుంచి అక్కడనే ఉంటున్నా. నా ఎడ్యుకేషన్ అంతా నాంపల్లి జూనియర్ కాలేజ్, బజార్ ఘాట్. 1978లో నేను జనార్దన్ రెడ్డికి పనిచేసిన. సైకిల్ కిరాయి తీసుకొని 25 పైసా 1 అవర్, చారణ గంట కిరాయి తీసుకొని జనార్దన్ రెడ్డికి పనిచేసాం. అప్పటి నుంచి రాజకీయాలలో ఉన్నాం కాబట్టి నేను లోకల్, అక్కడ వ్యాపారస్తుని, నాకు అందరు పరిచయాలు ఉన్నాయి. డెఫినెట్గా నేను విజయం సాధిస్తాను.
ఒకటి చెప్పండి, కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ఛాలెంజింగ్గా తీసుకుంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యే టికెట్ అది గోపీనాథ్ అకాల మరణంతో కూడా ఏర్పడ్డ ఖాళీ. సో ఇటు బీఆర్ఎస్ కూడా సిట్టింగ్ స్థానం అయింది, కాంగ్రెస్ ఆ స్థానాన్ని కైవసం చేసుకోవాలని భావిస్తుంది. ఆ ఒక టికెట్ ఇస్తే మీరు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయా అంటే ఎట్లా చెప్తారు మీరు?
గెలుస్తా. ఇప్పుడు బీఆర్ఎస్కు నాకు, నేను కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే డిఫరెన్స్ ఏంటంటే, నా దగ్గర కొన్ని విషయాలు ఉన్నాయి. వాళ్ళు ఏం పని చేసిర్రు 10 సంవత్సరాలలో? బీఆర్ఎస్ పార్టీ ఏం పని చేసింది నియోజకవర్గానికి? ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఎన్ని వందల కోట్లు బడ్జెట్ తీసుకొచ్చిండు? లేకపోతే 50 కోట్ల, 10 కోట్ల, 5 కోట్ల, కోటి రూపాయల ఆయనకు ఉండే బడ్జెట్ కాకుండా ఏదైతే 1 ఇయర్కు ఇయర్లీ ఒకసారి ఆయనకు 2 కోట్లు ఎంతో బడ్జెట్ ఉంది యాజ్ ఎమ్మెల్యేగా, అది కాకుండా మున్సిపల్ ఫండ్స్ ఉంటాయి కదా, మున్సిపల్ ఫండ్స్ కార్పొరేటర్కి వస్తాయి. అది కాకుండా ఆయన ఎన్నిసార్లు కలెక్టర్ దగ్గరికి పోయిండు, ఎన్నిసార్లు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కలెక్టర్ను తిప్పిండు, లేకపోతే జిహెచ్ఎంసీ కమిషనర్ను మా నియోజకవర్గంలో తిప్పిండు, లేకపోతే మేయర్ను మా నియోజకవర్గంలో తిప్పిండు, ఎన్నిసార్లు తిప్పిండు ఈ 10-11 సంవత్సరాలల్లో, లేకపోతే జోనల్ కమిషనర్ ఎన్నిసార్లు మా నియోజకవర్గంలో తిప్పిండు, ఎవరితోటి ఏ ఏ పనులు చేయించిండు అనేది కావాలి. ఏమీ చేపించలే. ఏదైతే తన సొంతంగా బడ్జెట్ ఉందో దాన్నే ఉపయోగించిండు. తర్వాత జిహెచ్ఎంసీ ఫండ్స్ కొన్ని రోడ్స్కి ఉన్నాయి కాబట్టి ఆ ఫండ్స్ మాత్రమే వాడిండు కార్పొరేటర్గా.
అంటే సార్, చెప్పండి సార్, ఇప్పుడు అక్కడ మీతో పాటు ఇంకా బీసీ విషయానికి వస్తే నవీన్ యాదవ్, తర్వాత బొంతు రామ్మోహన్, ఇంకా మిగతా నేతలు కూడా సీరియస్గా ప్రయత్నం చేస్తారు. సో వాళ్లకు పోటీలో వాళ్ళు కూడా ఉన్నారు, అంటే ప్రయత్నాల రేసులో వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకంటే మీరు అవకాశం వస్తే వాళ్ళకంటే మీరు బెటర్గా ఏం చేస్తారు? ఇప్పుడు ఈ బొంతు రామ్మోహన్ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చెందినవాడైనా ఈ నవీన్ యాదవ్, బొంతు రామ్మోహన్ కూడా?
ఒక విషయము, ఇప్పుడు బొంతు రామ్మోహన్ గారు ఈ నియోజకవర్గం కాదు, ఆయన చర్లపల్లి అని నేను అనుకుంటున్నా. తర్వాత నవీన్ యాదవ్ మాత్రం ఈ నియోజకవర్గమే. 2009లో ఆయన ఎంఐఎం క్యాండిడేట్ కార్పొరేటర్గా నా మీద ఓడిపోయిండు, 1200 ఓట్లేమో వచ్చినాయి ఆయనకు. అట్లా ఆయన మెల్లగా పోటీ చేయొచ్చు. కానీ నేను 5 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నా, నా కుమారుడు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మేము పబ్లిక్లో ఉన్నాం. నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన, నా వాదన అదే. ఎట్లా మీరు వాళ్ళ మీద మీకు ఏముందంటే నా మెరిట్స్ నాకు ఉన్నాయి. ఇప్పుడు మెరిట్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. కాలేజీలో సీట్ కావాలంటే మెరిట్ ఉందా అని అడుగుతారు. నాకు ఎంబీబీఎస్ సీట్ చదివినామంటే నేను డబ్బు పెట్టుకునే ప్రసక్తి లేదు. డబ్బు పెట్టి ఏం కొంటాం సీట్లు? నా మెరిట్స్ ఉన్నాయి, నా మార్క్స్ ఉన్నాయి, ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా నాకు వస్తుంది సీట్ వస్తుంది అనే నమ్మకం నాకు ఉంది. అట్లా వేరే వాళ్ళకి ఆ మెరిట్స్ ఉంటే, ఇప్పుడు ఆయన లోకలా నాన్ లోకలా ఎవరు బొంతు రామ్మోహన్ గారు నాకు తెలియదు ఆ సంగతి, ఆయనే చెప్పాలి ఇక. తర్వాత
ఎట్లాగా ఇప్పుడు లోకల్ వాళ్ళకి అన్నప్పుడు ఇంకా ఆయన పరిగణలోకి ఉండడు కదా సార్.
మరి అది పెద్దవాళ్ళ నిర్ణయం, అది నేనేం చెప్పలేను. మాకు చెప్పింది నేను మీకు చెప్తున్నా. నాకేం చెప్పారు పెద్దవాళ్ళు, మినిస్టర్ గారు ఏం చెప్పారు, ఓన్లీ లోకలే, ఎక్కడ కూడా కించిత్ మీరు అనుమానపడే అవసరం లేదని అన్నారు. తర్వాత ఏమన్నారు, బీసీలకే అని అన్నారు. దాని మీదనే ఆధారపడి ఉన్నాను నేను, కానీ మరి వీళ్ళ మీదనైతే నాకు ఆ విషయం తెలియదు, నేను ఎక్కువ చెప్పలేను. మెరిట్ నేను ఏదో నా డ్రెస్ మంచిగా ఉంది నాకు ఓటేయమంటే ఇవ్వలేరు. నా సేవ గురించి నేను ప్రజల్లో ఉన్నానా లేదా, ప్రజలంటే నా బ్యాక్గ్రౌండ్ ఏంది, నేను ఎలిజిబిలిటీయా కాదా అనేది ప్రజలు గమనించాలి. నాతో పోటీకి ఇద్దరు ముగ్గురు వస్తారు, వాళ్ళదే మెరిట్స్ ఉన్నాయనుకోండి, నేనేం మాట్లాడలేను, అంతే కదా. నీకు ఇది చూసి ఇచ్చినామని మన అధిష్టానం చెప్తుంది, నీకు ఇది తక్కువ ఉంది వాళ్ళకి ఇది.
గెలిచి టికెట్ వస్తే మాత్రం ఖచ్చితంగా గెలుస్తా, పార్టీకి కాంగ్రెస్ హైకమాండ్కు అదే సీఎం రేవంత్ రెడ్డికి గిఫ్ట్గా కూడా ఇస్తా అంటున్నారు. అదేవిధంగా మిగతా పోటీ పడుతున్న టికెట్ కోసం పోటీ పడుతున్న వ్యక్తులు స్థానికులు కాదు. సో తాను స్థానికున్నే, నిజమైన స్థానికుల్ని. అక్కడ సినీ కార్మికుల సమస్యలు నాకు తెలుసు. భవిష్యత్తులో వాళ్ళకు అంటే నేను ఎమ్మెల్యేగా గెలిస్తే అలా కార్మికుల సమస్యల పరిష్కారానికి కావచ్చు, అక్కడ స్లమ్ ఏరియాలో ఉన్న కృష్ణానగర్ ఏరియాలో ఉన్న సమస్యలు ఏదైతే డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, ఇతర సమస్యలను కూడా పరిష్కారం చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ తనకు టికెట్ ఇస్తుంది, లోకల్ వాడిగా ఖచ్చితంగా నేను గెలుస్తాను అనే ఒక దృఢమైన విశ్వాసంతో మాత్రం మురళీగౌడ్ ఉన్నారు.